మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, మీరందరూ ఎల్లప్పుడూ దేవుని యందు సంతోషించే వారిగా ఉండాలని, ఆయనను బట్టి ఆయన యందు ఆనందించే వారిగా ఉండాలని నా హృదయపూర్వకంగా మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను, విశ్వసిస్తున్నాను. ప్రియా దేవుని పిల్లలారా, ఈ రోజున మనము ఎంపిక చేసుకున్న వాక్య భాగము చెడ్డ తరము మంచి తరము, నువ్వు ఏ తరంలో ఉన్నావు అనేక విషయాన్ని గురించి మనం క్లుప్తంగా నేర్చుకుందాం. ఈ యొక్క కార్యక్రమము ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, యూట్యూబ్ ద్వారా వింటున్న ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని పిల్లలారా, క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన సంగమా, ఈ రోజున బైబిల్ గ్రంథం నుండి ఒక దివ్యమైన మాటను మనము నేర్చుకుందాం. కార్యక్రమంలోనికి వెళ్ళకముందు ఒక చిన్న ప్రార్థనతో మనం కార్యక్రమంలోనికి ప్రవేశిద్దాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు లేని స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాను. నాయన, నీ బిడ్డలకు తండ్రి వాక్యాన్ని ఉపదేశించడానికి నన్ను నిలబెట్టుకొని ఉన్నావు. నీ ఆత్మచేత నన్ను నింపి తండ్రి, చెప్పదలుచుకున్న ప్రతి ఒక్క వాక్యాన్ని తండ్రి నీ బిడ్డలకు అర్థమయ్యే రీతిగా బిడ్డలకు జ్ఞానాన్ని వివేకాన్ని దయచేయమని, వినగలిగే చెవులను గ్రహించే హృదయాన్ని నీ పిల్లలకు దయచేయమని మా ప్రభువును మీ ప్రియ కుమారునకు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రియా దేవుని పిల్లలారా, చెడ్డ తరం మంచి తరం, నీవు ఏ తరంలో ఉన్నావు అనే ఒక విషయాన్ని గురించి క్లుప్తంగా మనం నేర్చుకుందాం. బైబిల్ ఉన్నవారు తెరవలసిందిగా ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. సామెతల గ్రంథము 30 అధ్యాయము 11వ వచనంలోని మాటను మనం పరిశీలన చేద్దాం. తమ తండ్రిని శపించుచు తల్లిని దీవించు తరము కలదు. ఈనాడు తల్లిదండ్రులకు అవిధేయులుగా, తండ్రికి అవిధేయులుగా, తండ్రి మీదనే చేయి చేసుకుని తండ్రిని నిర్లక్ష్యపెట్టి తండ్రిని అవమానించుచు, తండ్రి ఉపదేశాన్ని వినకుండా, తండ్రి ఆజ్ఞకు లోబడకుండా, తన ఇష్టానుసారంగా డబ్బును ఖర్చు పెట్టుకుంటూ, తన ఇష్టమైన త్రోవల్లో నడుచుకుంటూ, దేవునికి అవిధేయులుగా, తండ్రికి అవిధేయులుగా, తండ్రికి లోబడకుండా తన తండ్రినే అవమానపరచుచు, అవసరమైతే ఆయన తండ్రి మీద దాడులు కూడా చేస్తూ, తండ్రి సంపాదించిన ఆస్తులన్నింటినీ తీసుకొని తండ్రికి సేవలు చేయకుండా తండ్రిని నిర్లక్ష్యం చేసి తనకున్న బలం చేత, తనకున్న బలగం చేత తండ్రికి అవమానం తెచ్చే పిల్లలుగా ఈ రోజున మగ పిల్లలు తయారవుతున్నారు. ప్రియ దేవుని పిల్లరా, ఇంకొక విషయం దాని కింద మనకు 12వ వచనంలో, తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యం నుండి కడగబడని వారు తరం కలదు అనేక విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లారా, సొలొమోను గారు, జ్ఞాని అయిన సొలొమోను గారు రాస్తున్న మాట ఏంటంటే, మేమే గొప్పవాళ్ళము, మేము జ్ఞానవంతులము, మా తండ్రికి చదువు లేదు, మా తల్లికి చదువు లేదు, మాకేం నేర్పిస్తారు వారు జ్ఞానం, వారికి అవసరం అనుకుంటే మేమే నేర్పిస్తాం, మేము చెప్పినట్టుగా వారు బ్రతకాల్సిందే, మేమే నేర్పిస్తాం వారికి కొన్ని విషయాలని. తండ్రులను నిర్లక్ష్యపెట్టి, తండ్రిని నిర్లక్ష్యపెట్టి, తల్లిని అవమానపరిచి, తల్లి ఉపదేశాన్ని తీసుకొనక తల్లిని కూడా అనేక విషయాలలో కూడా ఇబ్బంది పెడుతూ, బాధ పెడుతూ, హింస పెడుతూ, తల్లికి రోదన తెచ్చే విధంగా, దుఃఖం తెచ్చే విధంగా ఈనాడు ఆడపిల్లలు తయారై అవసరం అనుకుంటే కొన్ని విషయాలలో తల్లిని కొడతా ఉన్నారు. ప్రియ దేవుని పిల్లలు, ఈనాడు కన్న పిల్లలు కాలుతో కొడతా ఉన్నారు, చేయితో కొడతా ఉన్నారు, చెంప మీద కొడతా ఉన్నారు. వారికి కావలసిన కోరికలు తీర్చుకుంటున్నారు పిల్లలు తల్లిదండ్రుల ద్వారా. తల్లికి తండ్రికి ఇష్టం లేకున్నా తల్లిని దుఃఖపరిచి, తండ్రిని దుఃఖపరిచి, వేదన పరుచుకుంటూ తమ హృదయంలో ఉన్న ఆ కఠినమైన మనసును బట్టి వారు విచ్చలవిడిగా తిరుగుతూ తల్లిదండ్రులను బాధ పెడుతున్నారు. ప్రియ దేవుని పిల్లరా, ఈనాడు పోవద్దన్న చోటికి పోతారు, వెళ్ళొద్దన్న చోటికి వెళ్తారు, చేయొద్దన్న పని చేస్తారు.
తల్లిదండ్రులను లెక్కే చేయట్లేదు ప్రియ దేవుని పిల్లారా. అలాంటి వారి యొక్క తరము ఉన్నది అనేక విషయాన్ని సొలొమోను గారు తెలియజేస్తూ ఉన్నారు. ఆయన ఎంత జ్ఞాని అంటే దేవుని చేత జ్ఞానము పొందినవాడు. ప్రియ దేవుని పిల్లలారా, తండ్రిని శపించేవారు తల్లిని కాపాడలేని ఆ యొక్క కుమారుల గురించి కూడా సొలొమోను గారు రాశాడు. ప్రియ దేవుని పిల్లారా, తండ్రిని శపించొద్దు, తండ్రిని సన్మానించాలి, తల్లిని సన్మానించాలి. వారికి కావలసిన ఆరోగ్యం గురించి శ్రద్ధగా చూడాలి, శ్రద్ధ వహించాలి. వారికి కావలసిన భోజనం గురించి ఏర్పాట్లు చేయాలి. నిన్ను కన్నప్పుడు నీ పిల్లలను నిన్ను కన్నప్పుడు నీ తల్లి తండ్రి ఎంత జాగ్రత్తగా చూశారు. ఒక కోడే చూడండి ప్రియ దేవుని పిల్లరా, పిల్లలు గుడ్లు పిల్లలు పెట్టిన తర్వాత, పొదిగిన తర్వాత, పిల్లలైన తర్వాత ఏ కాకి ఏ గద్ద ఎత్తుకపోకుండా ఎంత కాపాడుద్దో తల్లి తండ్రి కూడా మీరు వయసు వచ్చే వరకు కూడా, 18 సంవత్సరాలు వచ్చే వరకు కూడా మీ కాళ్ళ మీద మీరు నిలబడి పని చేసుకొని 10 రూపాయలు సంపాదించుకొని మీకు మీరు నిలబడే అంతవరకు కూడా తల్లిదండ్రులు మిమ్మల్ని పోషించుకుంటూ, మిమ్మల్ని సంరక్షించుకుంటూ మీ ఉన్నత స్థితిలోనికి తీసుకొని వచ్చిన తర్వాత తల్లిని తండ్రిని అవమానపరిచి అందరి ముందట మీరు హేళన చేస్తూ చెడ్డ చెడ్డ మాటలు అనుకుంటూ వారిని కొట్టుకుంటూ వారిని అవమానపరుస్తూ నాకు ఎవరు చెప్పవలసిన అవసరం లేదు అని వచ్చిన వారందరిని తిడుతూ తల్లిదండ్రులను అవమానపరుచుచున్నారే. దేవుని శిక్ష వస్తుంది ప్రియ దేవుని పిల్లలు. అలాంటి వారికి తస్మాత్ జాగ్రత్త. మీకా గ్రంథము 7వ అధ్యాయం 6వ వచనములో కుమారుడు తల్లిని నిర్లక్ష్య పెట్టుచున్నాడు అనేక విషయాలను మనం అక్కడ తెలుసుకుంటున్నాం. మీకా గ్రంథం 7వ అధ్యాయం 6వ వచనంలో కుమారుడు తండ్రిని నిర్లక్ష్య పెడుచున్నాడు. ఆ రోజులలో మీకా ప్రవక్త కాలంలో ఇజ్రాయేలీలు తండ్రికి తల్లికి అవిధేయులుగా బ్రతికి లోకానుసారంగా జీవించి దేవుని యొక్క శిక్షను పొందుకున్నారు. ప్రియ దేవుని పిల్లారా, మాలిన్యము, పాపపు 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 ఆలోచనలు కలిగి, హృదయంలో వేషధారణ కలిగి, అనేకమైన ఆచారాలతో బస్కు ఆ యొక్క ముసుగు వేసుకొని ఉన్నారు. ప్రియ దేవుని పిల్లారా, మంచితనం అనే ఒక ముసుగు వేసుకొని భక్తి ఆచారాలు అనేటి ఒక దొంగ భక్తితోని, దొంగ ఆచారాలతోని వేషధారణ కలిగి జీవించుచున్నారు ఆ యొక్క మీకా గారి ప్రవక్త కాలంలో. అలాంటి వారిలో మరి శ్రేష్ఠులు ఎవరున్నారు ప్రియ దేవుని పిల్లరా? ఇజ్రాయేలీలు చాలాసార్లు దేవునికి అవిధేయులుగా, తల్లిదండ్రులకు అవిధేయులుగా, వారి యొక్క ఇష్టానుసారంగా జీవించి దేవుని యొక్క శిక్షకు అనేక మార్లు ప్రయత్నం చేశారు. వారు అనేక సార్లు శిక్ష పొందారు. వారు దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి చాలాసార్లు వచ్చింది. దేవుడు ఏమంటా ఉన్నాడంటే, తనిచ్చిన 10 ఆజ్ఞలలో నీ తల్లిని నీ తండ్రిని సన్మానించము, భూమి మీద దీర్ఘాయుష్మంతుడవు అవునట్లు అని దేవుడు మోషే ద్వారా 10 ఆజ్ఞలు సినాయి పర్వతం మీద ఇచ్చాడు. మీకు గుర్తుంది కదా. అందుకని ఆ యొక్క మీకా గారి తరంలో కుమారులు కుమార్తెలు పిల్లలు తల్లిదండ్రులకు అవిధేయులుగా ఉండి భక్తిహీనత కలిగి ఉన్నారు. ప్రియ దేవుని పిల్లారా, వేషధారణ కలిగి ఉన్నారు, మత్తులుగా ఉన్నారు, తల్లిదండ్రులను నిర్లక్ష్యం పెట్టేవారిగా ఉన్నారు. సన్మానించమనైతే దేవుడు చెప్పాడు, కానీ సన్మానము పోగా వారికి అనేకమైన నిందల పాలు చేశారు తల్లిదండ్రులను. ఇహలోక మాలిన్యము అంటించుకున్నారు. ప్రియ దేవుని పిల్లల, వేషధారణ కలిగి ఉన్నారు. పైకి కొంతమంది భక్తుల వలె ఉంటూ లోపల వారి యొక్క పాపపు క్రియలు చేయించు వచ్చారు. ఈనాడు కూడా చాలామంది ఆ విధంగానే ఉన్నారు. ప్రియ దేవుని పిల్లరా, దేవుని యొక్క ఉగ్రత మీ మీదకి వస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా మీ యొక్క హృదయం ఏ విధంగా ఉందో మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాల్సిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. 7వ అధ్యాయం 1వ వచనము ఆది కాండములో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా, ఈ తరం వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలోకి ప్రవేశించుడి. దేవుడు ఒకానొక సమయంలో ఈ యొక్క మనుషులను సృజించినందుకు చాలా బాధపడ్డాడు. ప్రియ దేవుని పిల్లారా, నోవహు కాలంలో మొత్తం లోకమంతా కూడా పాపంతో నిండుకొని వారి యొక్క ఇష్టానుసారంగా పెళ్ళిళ్ళు చేసుకొనుచు, పెళ్ళిళ్ళకి ఇయ్యబడుచు, అనేకమైన వాద్యాలతో, అనేకమైన శబ్దాలతో ఆ హృదయాన్ని ఉప్పొంగేటట్టుగా, శరీరాన్ని ఉప్పొంగేటట్టుగా చేసుకొని శరీరానుసారంగా బ్రతుకుతూ దేవుని దూరం పెట్టి, దేవుని యొక్క మాటలను దూరం పెట్టి, వేషధారణ కలిగి, భక్తిహీనత కలిగి, లోకానుసారంగా జీవించచ్చు అనేకమైన పాపపు క్రియలలో వారు చొరవ చేసుకొని వాటిలో జీవించుకుంటూ దేవునికి కోపం పుట్టించడం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని పిల్లారా, ఏమని అంటే, ఈ తరం వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడుగా ఉన్నావు కనుక నిన్ను నీ యొక్క కుటుంబాన్ని రక్షించాలని నాకు కోరిక ఉంది. ప్రియా, నాకు కోరిక ఉందని దేవుడు చెప్తున్నాడు. ప్రియా దేవుని పిల్లలారా, ఎంత దేవుడు తన యొక్క భక్తుల పట్ల ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడో, తను నమ్మిన వారి పట్ల ఎంత ఆసక్తితో ఉన్నాడో రక్షించాలని దేవుడు అంత గొప్ప కరుణామయుడు, కృప కలిగిన వాడు గనుక, నోవహు దేవుని యొక్క అడుగు జాడలలో నడిచాడు గనుక, నడుస్తున్నాడు గనుక అతన్ని రక్షించి ఈ లోకం నుంచి వేరు చేయాలి, ఈ పాపపు ఊబిల నుంచి వేరై చేయాలి, ఈ యొక్క చెడ్డవారై ఉన్న, ఈ భ్రష్టులుగా ఉన్న, ఈ దుర్మార్గులుగా ఉన్న, లోకానుసారమైన వ్యక్తులుగా పాపపు క్రియల్లో, సాతాను క్రియల్లో, శరీర సంబంధమైన క్రియలు చేసుకుంటూ దేవునిని ఆరాధించకుండా సృజించిన దేవుణ్ణి పక్కకు పెట్టేసి వారి యొక్క త్రోవలయందే పాపపు క్రియలలో అడుగుపెట్టి వాటి ద్వారానే జీవించడం ద్వారా దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి వచ్చింది. ప్రియ దేవుని పిల్లలారా, జల ప్రళయము ద్వారా మొత్తం నీళ్లతోని ఆ యొక్క అప్పుడున్న లోకాన్ని ముంచేశాడు. ఆ తరం వారిలో ఒక నోవహు మాత్రమే నీతిమంతుడిగా ఉన్నాడు. తన కుటుంబం మాత్రమే నీతిమంతులుగా ఉండడం ద్వారా దేవుడు కనికరించి వారిని ఆ యొక్క ఓడలోనికి ప్రవేశించి వారికి కావలసిన ఆహారాన్ని కూడా సిద్ధపరిచాడు. లోకంలో ఉన్న ప్రతి ఒక్క ప్రాణిని కూడా రక్షించాడు. వారికి ఆ యొక్క జలప్రలయం అయిపోయిన తర్వాత వారికి సేవలు చేయాలి కాబట్టి, వారికి తిండి కూడా కావాలి కాబట్టి తన యొక్క అవన్నీ ఆలోచనలు పెట్టుకొని, భవిష్యత్తు ఆలోచనలు పెట్టుకొని దేవుడు ఆ యొక్క ప్రాణజీవులన్నింటినీ కూడా, శరీరంలో దేహంలో జీవమున్న ప్రతి వాటిని కూడా ఏ విధంగానైతే ఈ యొక్క భూమిని, ఈ యొక్క ఆకాశాన్ని సృజించినప్పుడు ఈ యొక్క భూమి మీద ఉండే ఏ జంతువులు అయితే ఉన్నాయో అన్ని జంతువులను కూడా దేవుడు కాపాడి మానవుల యొక్క మేలు కొరకు అవన్నీ కూడా సేవలు చేయడానికి అవన్నింటినీ కూడా భూమి మీద ఉంచాడు. ప్రియ దేవుని పిల్లలారా, అందుకని దేవునితో నడిచాడు అతను. ఆయన నోవహు లోకానుసారంగా జీవించలేదు. దేవుని చేత నడిపించబడ్డాడు. నోవహు నీతికి వారసుడయ్యాడు. దేవుని యొక్క హృదయ రహస్యాలన్నింటినీ కూడా నోవహు గ్రహించాడు కనుక అతను రక్షించబడ్డాడు. ప్రియ దేవుని పిల్లలారా, తన తరం వారిలో నీతికి వారసుడిగా నిలబడ్డాడు నోవహు. మరి మీరు నేను ఆ విధంగా ఉన్నామా? తన తరం, మన తరంలో మనము నీతిమంతులుగా ఉన్నామా లేదా? మనల్ని మనం పరిశీలించుకోవాల్సిందిగా నేను ప్రభు పేరిట కోరుతున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 40 వచనంలో ఉన్న మాటను మనం చదువుకుందాం. మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ విషయం ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభును సిలువ వేశారు. ప్రియ దేవుని పిల్లారా, ఎందుకు ఆయన ఏం పాపం చేశాడు? దేవుని కుమారుడుగా ఈ లోకంలో దేవుని యొక్క రాజ్యాన్ని, దేవుని యొక్క నీతిని విస్తరించాలని, దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క గుణగణాలను తెలియజేయాలని, పరలోక సంబంధమైన విషయాలన్నింటినీ కూడా తెలియజేయాలని, రక్షణ గురించి తెలియజేయాలని, మారు మనసు గురించి తెలియజేయాలని ఆయన గలిలయ సముద్రము, గలిలయ ప్రాంతము మొదలుకొని యూదయ ప్రాంతం వరకు కూడా ఆయన సువార్తను చెప్పాడు. ప్రియ దేవుని పిల్లారా, దేవుని యొక్క రాజ్యం గురించి, దేవుని యొక్క నీతిని గురించి తన తరం వారిలో అనేక మందికి చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభు హెచ్చరించాడు, నమ్మి మీరు బాప్తిసం పొంది రక్షణలోకి రండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, మీకు నిత్యజీవం ఇస్తాడు అని నా ద్వారా సమస్తమైన పనులు, దేవుడు చేయాల్సిన ప్రతి ఒక్క కార్యాలు మీకు నా ద్వారా తెలియజేశాడు. దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్న విధానమే మీ రక్షణ కొరకు నన్ను ఏర్పాటు చేశాడు అని దేవుడు దేవుని యొక్క ఆత్మచేత నన్ను నింపాడు. నేను చెప్పే ప్రతి ఒక్క మాట నాది కాదు, నా తండ్రి అయిన దేవుడు చెప్పాడని ఎన్నోసార్లు వారికి వినిపించిన వారి యొక్క హృదయాన్ని కఠినంగా చేసుకొని యేసుక్రీస్తు ప్రభును చంపాలని ఎన్నోసార్లు ప్రయత్నం చేశారు. ప్రియ దేవుని పిల్లారా, చూశారు కదా, దేవుని కుమారుడిగా అంగీకరించలేదు వారు. ఆ తరం వారిలో యేసుక్రీస్తు ప్రభుకు వ్యతిరేకంగా ఆయనను చంపడానికే ప్రయత్నం చేశారు. రక్షణను నిర్లక్ష్యం చేశారు.
రక్షణలో కొనసాగలేదు. లోకానుసారంగా జీవించి అక్కడున్న ఆచారాలు, కట్టుబాట్లు, తల్లిదండ్రులకు అవిధేయులుగా ఆ తరం వారిలో చెడ్డవారిగా జీవించారు. ప్రియ దేవుని పిల్లారా, దేవుడు వారి మీదకి ఆ తరం వారిలో కూడా దేవుడు కోపం రప్పించాడు. యేసుక్రీస్తు ప్రభుకు వ్యతిరేకంగా చంపాలని ఎన్ని ప్రయత్నాలు జరిగినా దేవుని యొక్క నిర్ణయ కాలంలోనే ఆయన 33.5 సంవత్సరాలు మాత్రమే యేసుక్రీస్తు ప్రభు మరణం నొందాడు, సమాధి చేయబడ్డాడు. తిరిగి దేవుడు ఆయనను లేపాడు. ప్రియ దేవుని పిల్లారా, అందుకని తన తరం వారిలో యేసుక్రీస్తు ప్రభు నీతిమంతుడిగా జీవించాడు. యోబు తన కాలంలో నీతిమంతుడిగా జీవించాడు. దావీదు గురించి కూడా మనం ఒకసారి నేర్చుకుందాం. ప్రియ దేవుని పిల్లారా, 13వ అధ్యాయం 36వ వచనం 37వ వచనంలో దేవుని సంకల్పము చొప్పున తన తరం వారికి సేవ చేసి నిద్రించాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ యొక్క దావీదు గారు ఆ యొక్క తన తండ్రి అయిన యెష్షయి గారికి పుట్టిన చివరి కుమారుడు, పశువుల కాపరి. ఆయనను ఆ పశువులు కాసే ఆ గొప్ప ఆ యొక్క చిన్న ఆ యొక్క పని నుండి, ఆ పశువుల కాపరి నుంచి అతను తీసుకొని వచ్చి ఇజ్రాయేలీల మీద 12 గోత్రాల పైన సింహాసనం మీద కూర్చోబెడితే, దేవుడు చెప్పిన ఆ యొక్క దేవుని యొక్క హృదయానుసారంగా దేవునికి నమ్మకస్తునిగా భక్తి కలిగి జ్ఞానం కలిగి దేవుని యొక్క అడుగుజాడలలో దేవునితో నడిచాడు. ప్రియ దేవుని పిల్లారా, ఆ యొక్క దావీదు గారు కనుక తన తరం వారిలో ఆయన దేవుని యొక్క సంకల్పం చొప్పున తన తరం వారికి సేవ చేసి ఆయన చనిపోయాడు, నిద్రించాడు. ప్రియ దేవుని పిల్లారా, ఆయన యొక్క వంశముల నుండి యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. ఆయన శ్రేష్ఠుడిగా, దేవుని యొక్క కుమారుడిగా, దేవుని యొక్క కుమారుడిగా మాత్రమే కాకుండా ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క మనిషికి రక్షకునిగా దేవుడు నియమించాడు, ప్రభువుగా నియమించాడు. ఆ దావీదు నుంచి వంశాల నుంచి వచ్చిన యేసుక్రీస్తు ప్రభునే దేవుడు హెచ్చించి సర్వ మానవాళి కొరకు తన తరం వారిలో గొప్పగా చేశాడు. ప్రియ దేవుని పిల్లారా, యేసుక్రీస్తు ప్రభును దావీదు కాలంలో ఆయన తరం వారిలో దావీదును హెచ్చించేటట్టుగా చేశాడు. నోవహు కాలంలో నోవహును దేవుడు హెచ్చించాడు నీతిమంతునిగా ఉండడం ద్వారా. ప్రియ దేవుని పిల్లారా, ఆ కాలంలో దేవుడు నోవహును కాపాడాడు. ఇక్కడ దావీదు కాలంలో దావీదును కూడా తన యొక్క వృద్ధాప్య దశ అందు కూడా కాపాడి తనను గొప్ప చేశాడు. తన సింహాసనం మీద కూర్చోబెట్టాడు రాజుగా, చక్రవర్తిగా.
యేసుక్రీస్తు ప్రభును కూడా తన తరం వారిలో ఆయనను గొప్ప చేసి ఆయన ప్రభువుగా క్రీస్తుగా నియమించాడు. ప్రియ దేవుని పిల్లారా, మరి నీవు నిన్ను కూడా ఒక క్రీస్తులాగా, ఒక అపోస్తులులాగా, ఒక కొంతమంది ప్రవక్తలులాగా, లేక నోవహు ద్వారా అబ్రహాము లాగా మనం బ్రతికినట్టయితే దేవుని యొక్క కృపకు పాత్రలు అవుతాం. నీతిమంతులుగా ఉన్నట్టయితే, దేవుని యొక్క అడుగుజాడల్లో నడిచినట్టయితే, క్రీస్తు మార్గాన్ని అనుసరించి నడిచినట్టయితే, ఈ చెడ్డ తరం నుంచి మనం కూడా వేరై దేవుని యొక్క రాజ్యం క్రీస్తు సంఘంలో ఉన్నట్టయితే యేసుక్రీస్తు ప్రభును రెండవసారి వచ్చి మన కొరకు దాచిపెట్టిన ఆ ఫలాన్ని మనకు క్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించడానికి దేవుడు సిద్ధహస్తుడు. ప్రియ దేవుని పిల్లారా, లూకా రాసిన సువార్త 23వ అధ్యాయం 5వ వచనంలో ఉన్న మాటను మరొకసారి మనం నేర్చుకుందాం. యేసు క్రీస్తు జీవించిన కాలంలో ఆ తరంలో గలిలయ దేశం మొదలుకొని యూదయ దేశమంతటా సువార్త చెప్పుచు ప్రజలను రేపాడు. ప్రియ దేవుని పిల్లారా, యేసుక్రీస్తు ప్రభు అనేక మందికి రక్షణలోకి తీసుకువచ్చాడు. ఆ తరం వారిలో చాలామంది కఠినులుగా ఉన్నారు. అయినా కొంతమంది రక్షించబడి రక్షణలోకి వచ్చారు. యేసుక్రీస్తు ప్రభు చనిపోయి సమాధి చేసి తిరిగి లేచిన తర్వాత పరలోకంలో దేవుని యొక్క కుడి పార్శ్వమున కూర్చున్న తర్వాత ఆత్మను పంపించిన పడిన తర్వాత సంఘం ఎంతో విస్తరించింది. యేసుక్రీస్తు ప్రభు చేసిన గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, మహత్కార్యాలన్నీ కూడా ఆ దేశం చుట్టూ నలుమూలలో ప్రకటించడం ద్వారా యేసుక్రీస్తు ప్రభును అనేక మంది రక్షణ నమ్మి రక్షణలోకి వచ్చి బాప్తిసం తీసుకుని రక్షణలోకి వచ్చి యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడ గురించి ఆ కాలంలో ఎదురు చూశాడు. ప్రియ దేవుని పిల్లారా, యేసుక్రీస్తు ప్రభు కాలంలో దేవునికి ఇష్టడుగా బ్రతకడం ద్వారా యేసుక్రీస్తును దేవుడు హెచ్చించి సంఘం పైన శిరస్సుగా నియమించాడు. మరి నీవు నేను కూడా మన తరంలో ఈ యొక్క లోకంలో పాపం ఉన్నది. ఈ లోకంలో అనేకమైన చెడ్డ కార్యాలు ఉన్నాయి. లోకానుసారమైన జీవితం జీవించకుండా ఈ లోకంలో ఉన్న కఠినులైన దేవునికి అవిధేయులుగా ఉన్న దేవునికి ఇష్టలుగా లేకుండా తన ఇష్టానుసారమైన జీవితం, లోకానుసారమైన జీవితం జీవించే ఆ ప్రజలకు వేరుగా ఉండి కఠినత్వం పొందకుండా దేవుని యొక్క మనస్సును కలిగి దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారంగా జీవించచ్చు, దేవుడు చెప్పిన విధంగా జీవించచ్చు, తల్లిదండ్రులకు విధేయులుగా తల్లిని తండ్రిని సన్మానించుకుంటూ ఈ తరంలో మీరు నేను కూడా ప్రభుకు ఇష్టలుగా జీవించినట్టయితే ప్రియా దేవుని పిల్లలారా, మనం అనేక మందికి సువార్త ప్రకటించి సత్క్రియలు చేయించు ఈ తరం వారిలో మనము చెడ్డ తరం వారిలో ప్రత్యేకింపబడి క్రీస్తులాగా క్రీస్తు యొక్క మార్గంలో, క్రీస్తు చూపెట్టిన మార్గంలో మనం కూడా జీవించినట్టయితే మనం కూడా దేవుని చేత గొప్ప చేయబడతాం. క్రీస్తు యొక్క సహోదరులుగా మనము నిలబడగలుగుతాం. జీవగ్రంథంలో మన పేరు ఉంటుంది ప్రియ దేవుని పిల్లారా. అందుకని యేసుక్రీస్తు ప్రభు రెండవసారి భూమి మీదకి వచ్చినప్పుడు తన కుడి పార్శ్వంలో తన ఉన్న స్థలంలో మనల్ని కూడా కూర్చోబెట్టి దేవునికి ప్రియ పిల్లలుగా దేవుడు యేసుక్రీస్తు ప్రభు చేస్తాడు. యేసుక్రీస్తు ప్రభుకు అలాంటి అధికారము సర్వ మానవాళి మీద, ఈ భూమి మీదను, ఆకాశం మీదను, భూమి కింద పాతాళమందును సర్వం మీద దేవుడు యేసుక్రీస్తు ప్రభుకు అధికారిగా నియమించాడు. ప్రియ దేవుని పిల్లారా, ఆ రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు రెండవసారి వచ్చేది ఉంది కాబట్టి మన తరంలో చెడ్డవారిగా ఉండకుండా ఒక పవిత్రంగా, ఒక పరిశుద్ధంగా, ఒక నిర్దోషిగా, ఒక నిష్కలంకంగా, పాపులో చేరకుండా పవిత్రులుగా జీవించి క్రీస్తు యొక్క మార్గమే క్రీస్తు సత్యం, క్రీస్తు జీవమని ఎవరైతే ఆయన మార్గంలో నడుస్తారో దేవుని పిల్లలుగా ఉండడానికి గొప్ప అవకాశం దొరుకుద్ది. ప్రియ దేవుని పిల్లారా, ఈ మాటలన్నీ కూడా దేవుడు మీ వినికిట్లో దీవించునుగాక. ఈ మాటలన్నీ ఆశీర్వదించి ఈ మాటల ప్రకారంగా మీరు కూడా ఈ చెప్పిన మాటలన్నీ కూడా ఒకటికి రెండు సార్లు విని ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసి ఈ యొక్క మాటలన్నింటినీ కూడా ఇతరులకు సెండ్ చేసి లైక్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క సువార్తను నీ యొక్క స్నేహితులకు, రక్త సంబంధికులకు, దూరస్తులకు, రక్షణలోకి రాని వారందరికీ కూడా తెలియజేయవలసిందిగా ప్రభు పేరిట మీకు కోరుతూ ఈ మాటలను మీ యొక్క వినికిట్లో పూర్తి చేస్తున్నాను. ఈ మాటలు దేవుడు దీవించుగాక. చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనము ముగించుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఏదైతే మాటలు చెప్పాలని మీరు నిర్ణయించారో ఆ మాటలన్నీ కూడా నీ పిల్లలకు తెలియజేశాను నాయన. వారి విడిచిపెట్టే వారు ఉండకుండా ఆ మాటలన్నీ వారి యొక్క హృదయంలో పెట్టుకొని తండ్రి, ఎవరైతే వింటున్నారో యువకులు తండ్రి, యవన కాలమున కాడిమోయుట నరునికి ఎంతో మేలు గనుక తండ్రి పిల్లలు దేవుని యొక్క మాటల ప్రకారంగా, మీ యొక్క మాటల ప్రకారంగా జీవించచ్చు, నీ యొక్క ఇష్టానుసారంగా జీవించచ్చు, నీ కుమారుడైన యేసుక్రీస్తు మార్గంలో జీవించచ్చు.
ప్రవక్తలు అపోస్తులు వేసిన పునాదుల మీద కట్టబడుతూ పరిశుద్ధులుగా పవిత్రులుగా జీవించడానికి వారికి నీ యొక్క ఆత్మజ్ఞానము తండ్రి, నీ యొక్క వివేకము బిడ్డలకు దయచేసి, ప్రేమగల మనసును కరుణగల హృదయాన్ని బిడ్డలకు దయచేసి, ఒకరినొకరు ప్రేమించుకొని ఈ తరంలో వేరై తండ్రి, ఈ తరంలో పాపపు స్వభావం నుంచి వేరై, పాపపు ఆశల వైపు నుంచి వేరై నీ కృపా సన్నిధి వారి మీద ఉంచమని మా ప్రభును మీ ప్రియకుమారుడగు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.